నా ప్రియమైన భక్తుడా, శ్రద్ధగా విను. నీవు వెలుగును వెతుకుతూ బయట ప్రపంచం వైపు చూస్తున్నావు. ఎవరో వచ్చి నీ జీవితాన్ని మార్చాలి, ఎవరో నిన్ను అర్థం చేసుకోవాలి, ఎవరో నీకు మార్గం చూపాలి అని ఆశిస్తున్నావు కదూ. కానీ నేను నీకు ఒక సత్యాన్ని చెబుతున్నాను. ప్రకాశానికి మూలం నీవే. నీవు వెలిగితేనే ఈ ప్రపంచం వెలుగుతుంది. నీవు నమ్మితేనే నీ విధి మారుతుంది. నీలో ఉన్న శక్తిని గుర్తించినంత వరకు నీవు నీకే శత్రువై ఉంటావు. మనిషి జీవితంలో బాధ, భయం, నిరాశ అనేవి సహజం. కానీ వాటికి లోబడిపోవడం అజ్ఞానం. నేను అర్జునుడికి చెప్పినట్లే నీవు కూడా గుర్తించాలి. నీ బాధ శాశ్వతం కాదు. నీ సమస్య నీ పరిమాణాన్ని నిర్ణయించదు. నీవు సమస్య కంటే గొప్పవాడివి. కాలం మారుతుంది, పరిస్థితులు మారుతాయి, కానీ నీ కర్తవ్యబద్ధత మారకూడదు. నీవు ఈ లోకానికి వచ్చినది సుఖం కోసం మాత్రమే కాదు, నీ ధర్మాన్ని నెరవేర్చడానికి వచ్చావు. నీవు చేసే పని చిన్నదైనా పెద్దదైనా అది ప్రేమతో, నిబద్ధతతో చేయు. ఫలితం మీద ఆశ పెట్టుకుంటే మనస్సు బలహీనమవుతుంది. ఫలితాన్ని వదిలి కర్మ చేస్తే మనస్సు శక్తివంతమవుతుంది. కర్మ చేయడం నీ అధికారం, ఫలితాన్ని నాకు వదిలే. ఈ ఒక సూత్రం నీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. నీవు ఈ సత్యాన్ని అర్థం చేసుకున్న రోజున ఒత్తిడి నీ దాసుడవుతుంది. నీవు భయపడుతున్నావా? భయం నీలోంచే పుడుతుంది. భగవంతుడు నీకు భయపడే హృదయాన్ని ఇవ్వలేదు, ధైర్యంగా నిలబడే ఆత్మను ఇచ్చాడు. ఓడిపోతానేమో అన్న ఆలోచన కంటే ప్రయత్నించకపోతే కోల్పోయేది ఎంత పెద్దదో ఆలోచించు. ఓటమి నీకు పాఠం నేర్పుతుంది. ప్రయత్నం చేయకపోవడం నీ ఆత్మను చంపుతుంది. కాబట్టి లేచి నిలబడు. నీ వెన్నంటే నేనున్నాను. ఈ ప్రపంచంలో నిన్ను తప్పుగా అర్థం చేసుకునే వాళ్ళు, నిన్ను తక్కువగా చూసేవాళ్ళు ఉంటారు. నీ నిజాయితీని బలహీనతగా భావించే వాళ్ళు కూడా ఉంటారు. కానీ గుర్తుంచుకో, నీవు సత్యానికి కట్టుబడి ఉంటే కాలమే నీకు న్యాయం చేస్తుంది. ఈ రోజు నిన్ను చూసి నవ్విన వాళ్లే రేపు నీ మార్గాన్ని అడుగుతారు. వజ్రం కూడా ఒత్తిడిలోనే ప్రకాశిస్తుంది. నీ జీవితంలో వచ్చిన కష్టాలు నిన్ను నాశనం చేయడానికి కాదు, నిన్ను తీర్చిదిద్దడానికి. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్నవాడు ఎప్పటికీ ఓడిపోడు. నేను నీ జీవితంలో ఏదైనా తీసుకుంటే దాని స్థానంలో మరింత ఉత్తమమైన దాన్ని ఇవ్వడానికే. నన్ను నమ్ము. ఆలస్యం నా నిరాకరణ కాదు, అది నా సిద్ధత. నీవు ఇతరులతో పోల్చుకోవడం మానే. ప్రతి ఆత్మకు ఒక ప్రత్యేకమైన ప్రయాణం ఉంటుంది. ఒక పుష్పం ఉదయం వికసిస్తే ఇంకొకటి సాయంత్రం వికసిస్తుంది. రెండు అందమైనవే.
నీ సమయం ఎప్పుడొస్తుందో దానిపైనే దృష్టి పెట్టు, ఇతరుల గడియారంపై కాదు. అసూయ నీ మనస్సును నియంత్రించగలిగితే నీవు ఈ ప్రపంచాన్ని గెలిచినట్టే. మనస్సే నీ మిత్రుడు, మనస్సే నీ శత్రువు కూడా. దాన్ని ఆశలతో, భయాలతో నింపితే అది నిన్ను బంధిస్తుంది. దాన్ని స్మరణతో, స్థిరత్వంతో నింపితే అది నిన్ను విముక్తి చేస్తుంది. ప్రతిరోజు కొంత సమయం నీలోకి నీవే చూసుకో. నిశ్శబ్దంలో నీ ఆత్మ నీతో మాట్లాడుతుంది. చివరిగా ఒకటే చెబుతున్నాను, నీవు వెలిగితే నీ కుటుంబం వెలుగుతుంది, నీ కుటుంబం వెలిగితే సమాజం వెలుగుతుంది, సమాజం వెలిగితే ఈ లోకమే మారుతుంది. లేచి నిలబడు, నీ కర్తవ్యాన్ని ఆరాధనగా మార్చు, నీ జీవితాన్ని ఒక దివ్య గీతగా పాడు. అప్పుడు నీవే ఒక దీపం అవుతావు. అదే ఇతరుల జీవితాలకు మార్గం చూపించే జ్ఞానదీపం. నా ప్రియమైన భక్తుడా, నీవు బలహీనుడివి కాదని ముందుగా తెలుసుకో. నీలో ఉన్న శక్తిని నీవే సందేహిస్తే లోకం నిన్ను ఎలా నమ్ముతుంది? భయం నీ సహజ స్వభావం కాదు, ధైర్యమే నీ నిజ స్వరూపం. నీవు నీ మీద నమ్మకం పెట్టుకున్న రోజున నీలోని వెలుగు మెల్లగా ప్రకాశం చెందుతుంది. ఆ వెలుగు ముందు చీకటి నిలవదు. జీవితంలో నీకు ఎదురయ్యే ప్రతి పరిస్థితి నిన్ను పరీక్షించడానికి కాదు, నీలో దాగి ఉన్న శక్తిని వెలికి తీయడానికి వస్తుంది. మన శక్తిని తప్పుడు దిశలో వినియోగించినప్పుడు అది ఆయుధంలా కాక భారములా మారుతుంది. అసూయ అనేది అలాంటి భారమే. అది మన బలాన్ని కరిగిస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని కుంగదీస్తుంది, మనసును అశాంతితో నింపుతుంది. పక్కవారి విజయాన్ని చూసి నీ హృదయం మండితే ఆ మంటలో నువ్వే కాలిపోతావు తప్ప వారి దీపం ఆరదు అనే సత్యాన్ని ముందుగా తెలుసుకో. ఇతరుల విజయం నీకు శత్రువు కాదు, అది నీకు బోధకుడు. వారు పడిన కష్టాలు, ఎదుర్కొన్న అవరోధాలు, నిలబెట్టుకున్న సహనం, ఇవన్నీ నీ ప్రయాణానికి మార్గదర్శకాలు. ఈ రోజు ఎవరో శిఖరాన్ని చేరారంటే అది ఒక్క రోజు కోరిక కాదు, అనేక రోజుల నిశ్శబ్ద శ్రమ ఫలితం. కాబట్టి వారి ఫలాన్ని చూసి బాధపడక వారి కర్మను గమనించి నేర్చుకో. నేను చెప్పినట్లే నీ కర్తవ్యాన్ని సంపూర్ణంగా చేయడమే నీ యోగం. ఫలితంపై దృష్టి పెట్టిన మనస్సు చంచలమవుతుంది, కానీ కర్మపై నిలిచిన మనస్సు అచంచలంగా ఎదుగుతుంది. అసూయ అంటే పక్కవారి ఇంట్లో వెలుగుతున్న దీపాన్ని చూసి నీ ఇంటి దీపాన్ని ఆర్పుకోవడమే. దానివల్ల నీకు లాభం లేదు, నష్టమే. నీ లక్ష్యంపై దృష్టి పెట్టి ప్రతికూల భావనలను దూరంగా ఉంచిన వాడే నిజమైన విజేత. కృతజ్ఞతతో నిన్ను నువ్వు మెరుగుపరుచుకుంటూ ముందుకు సాగు. నీ కాలం, నీ విజయం నీకే వచ్చి వంగుతుంది. జీవితంలో మనం తరచుగా ఇతరుల విజయాన్ని చూసి అసూయపడతాము. ఎవరో ముందుకు వెళ్ళడాన్ని, వారి పురోగతిని లేదా వారి సంతోషాన్ని చూసి నాకు ఎందుకు ఇలా లేదు అనే ప్రశ్న మనలో కలతను రేపుతుంది. కానీ అసూయ పడటం అంటే మన సుఖశాంతులను మనమే మన చేతులతో ధ్వంసం చేసుకోవడమే. అది ఇతరులను కాల్చే నిప్పు కాదు, ముందుగా మనల్ని కాల్చే అగ్ని. జీవితం ఒక భక్తి ప్రయాణం. ఓర్పు నీ వాహనం, నమ్మకం నీ దారి, కర్మ నీ పూజ. ఇలా నడిచిన వాడికి విజయం ఒక లక్ష్యం కాదు, అది సహజంగా లభించే అనుగ్రహం. నిన్ను నువ్వు నమ్ము, నన్ను ఆశ్రయించు. నీ జీవితం నీకే ఒక గీతల మధురంగా మారుతుంది. నీవు సుఖములో గర్వించకుండా, దుఃఖములో కుంగిపోకుండా రెండింటినీ ప్రసాదంలా స్వీకరించడం నీ మనసు, నీ కర్మ, నీ ఆలోచన మరియు నీ ప్రవర్తన అన్నీ ఒకే దారిలో నడిచినప్పుడు అంతరంగ శాంతి సహజంగా వస్తుంది. తెలివిగా ఉండటం మంచిదే, కానీ ఆ తెలివి అహంకారంగా మారకుండా వినయంగా నిలిస్తేనే అది నీకు మేలు చేస్తుంది. నీవు చేసే ప్రతి పని నాకు అర్పణగా భావించు. ప్రతి శ్వాసలో కృతజ్ఞతను నింపు. అప్పుడు విజయం నీ కోసం పరిగెత్తదు, నిశ్శబ్దంగా నీ జీవితంలో స్థిరపడుతుంది. శాంతిగా జీవించగలిగిన వాడే నిజమైన విజేత. అదే నేను చూపిన భక్తి యోగ మార్గం.